ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Andhra Pradesh వాతావరణ శాఖ మొంథా తుఫాన్ తీవ్ర హెచ్చరికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ దాడి రత్నాకర్ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.
ఈ సందర్భంగా శ్రీ దాడి రత్నాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అధికార యంత్రాంగంతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారని అన్నారు. తుఫాను ప్రభావంతో రాబోయే 3 రోజుల్లో 27, 28, 29 తేదీల్లో గంటకు 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఈ 3 రోజులు దూర ప్రయాణాలను మానుకోవాలని అన్నారు.
మీరు ప్రత్యామ్నాయ మార్గంగా ముందుగానే ఏర్పాటు చేసుకుంటే మంచిది. కాబట్టి అవి కూడా అపార్ట్మెంట్ అసోసియేషన్ ఎవరైనా ఉంటే ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పాత బిల్డింగ్లు, హోర్డింగ్లు, అంటే మన ఇళ్ల మీద హోర్డింగ్లు ఉండేటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి జాగ్రత్తగా మీరు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏమైనా ఉంటే అవి మీరు కిందకి దించేయడమో, లేకపోతే వాటిని స్ట్రాంగ్ గా తాళ్ళతో ఏమైనా కట్టడమో ముందు జాగ్రత్త చర్యలుగా అవన్నీ ఉండడం బెటర్. అలాగే పాత బిల్డింగ్లు ఏమైనా ఉంటే దయచేసి వాళ్ళందరూ కూడా పాత బిల్డింగ్లో వెకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ ఎందుకంటే తర్వాత ప్రమాదం జరిగిన తర్వాత మనం ఆ నష్టాన్ని చవిచూడలేము. అందుకని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం చాలా మేరకు నష్టాన్ని నివారించవచ్చు. ఆ ముందు జాగ్రత్త మనం తీసుకోకుండా రేపు పొద్దున్న మనం అధికారుల మీద, ప్రభుత్వం మీద మనం నిందలు వేస్తే అది ఆ నష్టాన్ని ఎవరు పూరించలేరు. కాబట్టి మన వంతు జాగ్రత్త మనం తీసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు ఎండ కాస్తుంది కదా, ఈ తుఫాన్ వస్తుందా పోతుందా, ఇవన్నీ అయ్యే పనులు కాదు అని మనం చాలా మందిని కామెంట్ చేస్తూ ఉంటాం. దయచేసి ఒకటి అర్థం చేసుకోండి, ఈ తుఫాను ఒకవేళ అదృష్టవశాత్తు దారి మళ్ళీ అటు ఎక్కడైనా చెన్నైయో లేకపోతే తమిళనాడు, కర్ణాటక వైపు వెళ్ళింది అనుకోండి, అదృష్టమే. కానీ అది యథాలాపంగా ఏదైతే వాతావరణ శాఖ హెచ్చరికలు ఇవాళ జారీ చేశారో కాకినాడ దగ్గరే తీరం దాటింది అనుకోండి, దాని తాలూకా తీవ్రత చాలా ఘోరంగా ఉంటుంది, చాలా ప్రమాదకరంగా ఉంటుంది, చాలా తీవ్ర నష్టాన్ని చూడాల్సి ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగానే కాకినాడ తీరంలో సమీపంలో తీరం దాటుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే మనం జాగ్రత్తలు తీసుకుందాం. కాబట్టి ముందస్తు జాగ్రత్తల వల్ల మనందరం కూడా నష్టాన్ని మనం తగ్గించగలుగుతాం. అలాగే ఇళ్లలో ముఖ్యంగా పిడుగులు, లైట్నింగ్ స్టార్మ్స్ ఎక్కువగా పడతాయి. ఆ సమయంలో ముఖ్యంగా టీవీలు ఎవరు కూడా ఆన్ చేయమాకండి. టీవీ ఆన్ చేయడం అంటే టీవీ ఆపడం కాదండి, టీవీ ప్లగ్లు తీయాలి. అంటే ఆ ప్లగ్ సాకెట్ నుంచి తీసేయాలి బయటికి. లేకపోతే థండర్ స్టార్మ్ వస్తే అంటే పిడుగులు పడినప్పుడు ఆ సాకెట్లకి ఏదైతే ప్లగ్లు పెట్టుంటాయి, స్విచ్ ఆన్ చేయక్కర్లే, ప్లగ్లు పెట్టుంటాయి, అన్నీ ఎగిరిపోతాయి, అన్ని షార్ట్ సర్క్యూట్ అయిపోతాయండి. కాబట్టి ఆపేమని అనుకోమాకండి, ప్లగ్లు సాకెట్ నుంచి తీయాలి. అవన్నీ మీరు పెద్ద పెద్ద అంటే గీజర్ కానీ, ఎల్ఈడి టీవీలు కానీ, మైక్రో ఓవెన్స్ కానీ, ఇక ఫ్రిడ్జ్లు అంటే ఎలాగో తప్పదు, మనం అవి ఆపుకొని కూర్చోలేము. అది మిగతా ఎక్విప్మెంట్ ఏదైనా ఉంటే మన చార్జర్స్ ఆ టైంలో మీరు ఛార్జింగ్లు పెట్టమాకండి, సెల్ ఫోన్లన్నీ ఎగిరిపోతాయి. కాబట్టి దయచేసి ఇవి ముందస్తు జాగ్రత్తలు మీరు మనందరం తీసుకున్నట్లయితే నష్టాన్ని మన ఇంట్లో కూడా నష్టం జరగకుండా మనం నివారించవచ్చు. కాబట్టి ఆ విధంగా జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ముఖ్యంగా ప్రయాణాలు అంటే మన ఆంధ్రాలో ఎక్కడికైనా మన ప్రయాణాలు హైదరాబాద్ లేకపోతే విజయవాడ, రాజమండ్రి ఇటువంటి ప్రయాణాలు, లేకపోతే దేవాలయాలకు కానీ ఇలాంటి ప్రయాణాలు ఉంటే దయచేసి మీ అందరూ మానుకోండి. ఈ కార్తీక మాసం పూజలు కూడా ఎక్కువ అవుతా ఉంటాయి, రేపు కార్తీక సోమవారం కూడా ఉంది. కాబట్టి ఆ సమయంలో ఏమైనా మీకు వర్ష తీవ్రత కనిపించినట్లయితే దయచేసి ఎవరింటి దగ్గర వాళ్ళే కార్తీక దీపాలు పెట్టుకోండి. మళ్ళీ దేవాలయాలకు వెళ్ళి మళ్ళీ అక్కడ మనం చిక్కుకొని ఉండిపోవడం, లేకపోతే మళ్ళీ తిరిగి రాలేకపోవడం జరిగే పరిస్థితులు ఉత్పన్నం అవ్వకుండా ముందస్తుగా మనమే జాగ్రత్తలు తీసుకొని మన ఇంటి దగ్గరే మనం కార్తీక దీపాలు వెలిగించుకోవడం బెటర్. ఏదేమైనా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. కలెక్టర్ ఆఫీసులో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అనకాపల్లి కలెక్టర్ ఆఫీసులో విజయకృష్ణ గారు జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. అలాగే మన జిల్లాకి వినయ్ చంద్ గారు, మన పాత కలెక్టర్ గారిని ఇన్ఛార్జ్ కింద వేశారు ఇవన్నీ కూడా. అలాగే NDRF, NSDRF, national disaster relief team కూడా ఇక్కడే అన్ని చోట్ల అన్ని జిల్లాల్లో కూడా పొందుపరచడం జరిగింది. అదేవిధంగా డబ్బులు కూడా సుమారు ఒక్కొక్క జిల్లాకి 8 నుంచి 10 కోట్ల వరకు కూడా డబ్బులను కూడా కలెక్టర్ గారు ఇటువంటి తక్షణ మరమ్మతులు కానీ, తక్షణంగా ఎవరికైనా సహాయం నిమిత్తం ఇవ్వాలన్నా, రేషన్ నిమిత్తం ఇవ్వాలన్నా, రీలొకేషన్ జరగాలన్నా ఆ డబ్బులు కూడా జిల్లాలకి ఇప్పటికే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ప్రభుత్వం తరపున తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం. మేము కూడా అనకాపల్లి ప్రాంతంలో అధికారులందరినీ కూడా వారి విధి నిర్వహణలో ఇప్పటికే లీవ్స్ ఎవరైనా ఉంటే ఇవాళ ఆదివారం కూడా వాళ్ళందరినీ కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళ పనుల్లో ఉన్నారు. ఈ 3 రోజులు కూడా రాత్రిపాటు కూడా ఆఫీసులో రెవెన్యూ సిబ్బంది కానీ, ఇవాళ విద్యుత్ సిబ్బంది కానీ, ఇవాళ జీవీఎంసీ సిబ్బంది కానీ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. దయచేసి ఏ ఏ ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మీరు వెంటనే అధికారులకు సమాచారం అందివ్వండి. లేకపోతే మేము కూడా ఇక్కడ 3 రోజులు కూడా అందుబాటులో ఉంటాం మేము అందరం కూడా. సో మాకు కూడా మాకు సమాచారం అందించిన మేము వెంటనే ఆ సంబంధిత అధికారులకు తెలియపరిచి నష్టాన్ని నివారించే విధంగా అందరూ చర్యలు తీసుకుందాం. ముఖ్యంగా మన లైఫ్, ప్రాణాలు కన్నా విలువైంది ఏదీ లేదు. ప్రాణాల పరంగా పెట్టి మనం ఎక్కడికి వెళ్ళొద్దండి. దయచేసి మీ అందరూ కూడా అనకాపల్లి వాస్తవ్యులు, అనకాపల్లి జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఈ 3 రోజులు దయచేసి ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు SMS రూపంలో చేరవేస్తుంది, వాట్సాప్ లో కూడా మీకు ఇప్పటికే వచ్చి ఉంటాయి. సో ఎప్పటికప్పుడు అలర్ట్లు ఇస్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా అలర్ట్లని దృష్టిలో పెట్టుకొని మీ అందరూ ముందు జాగ్రత్త చర్యగా అందరూ కూడా ముందుగా బస్సు ప్రయాణాలు ఇటువంటివన్నీ కూడా ట్రైన్ ప్రయాణాలు కానీ అవాయిడ్ చేయండి. ఇంటి దగ్గర కూడా తగు జాగ్రత్తలు ఏమైనా అంటే ఎక్కడైనా పడిపోయే వస్తువులు ఏమైనా ఉంటే షీట్లు గట్రా ఏమైనా మనం ఉంటే అవి తాళ్ళు పెట్టి కట్టుకోవడం ఏదో కొద్దిగా అవన్నీ చేయండి. ఎందుకంటే షీట్లు ఎగిరిపోయి ఎవరి మీద పడితే వాళ్ళకి ప్రమాదం జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అవి కూడా ఎక్కడైనా మీరు ఉన్నట్లు అంటే చెట్లు కూడా ఎక్కడైనా పడిపోయే లాంటి చెట్లు ఏమైనా ఉంటే మీ ప్రాంతంలో, మీ క్యాంపస్ లో, మీ ఇంటి పరిసరాల్లో అవి దయచేసి మీకు మీరు ఎవరికి వాళ్ళే, మనం కూడా అన్ని ప్రభుత్వం చేయాలంటే అవ్వదు. మనంతట మనం కూడా స్వచ్ఛందంగా ఈ రోజంతా, ఈ రోజు రేపు మధ్యాహ్నం లోపు మనం చేయగలిగే కార్యక్రమాలు కూడా దయచేసి చేయాల్సిందిగా. ఈవినింగ్ వాక్, మార్నింగ్ వాక్ వెళ్ళే వాళ్ళు మాత్రం దయచేసి ఈ 2-3 రోజులు మానేయండి. మీ ఇంటి దగ్గర ఎక్కడ చేయండి తప్ప బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి మానుకోండి. మరొకసారి అనకాపల్లి జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా సురక్షితంగా ఈ 3 రోజులు ఈ తుఫాన్ని ధైర్యంగా మనందరం ఎదుర్కొందాం. ప్రాణ నష్టం లేకుండా నష్ట నివారణ చర్యలు చేపడదాం. మరొకసారి అందరికి కూడా ప్రభుత్వం తరపున మరొకసారి విన్నవించుకుంటా ఉన్నాం. Thank you.